This is Prem Bijjam. Welcome to my YouTube channel. ఈరోజు మనం ముఖ్యంగా ఏపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ఇంటర్మీడియట్ విద్యలో పెను సంచలనాల మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం టాపిక్లోకి వెళ్లే ముందు ముందుగా నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మనం టైం వేస్ట్ చేయకుండా మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారం గవర్నమెంట్ ఇంటర్మీడియట్ విద్యలో పెను సంచలనాలకు దారితీసింది. వాటిల్లో ముఖ్యంగా ఇప్పటి వరకు ఇంటర్మీడియట్లో ఉండేటటువంటి క్లాసులు జూన్ ఒకటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కానీ ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో మనకి ఏప్రిల్ మొదటి నుండే తరగతులు ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ మనకు ఏప్రిల్ ఏడు నుంచే ప్రారంభమవుతుంది. తర్వాత ఏప్రిల్ ఇరవై మూడు వరకు క్లాసులు జరిపి మరలా జూన్ ఫస్ట్ నుండి యథావిధిగా క్లాసులు రన్నింగ్ అవుతుంది. ఈ యొక్క రన్నింగ్ అయ్యే క్రమంలో మనకి అప్పట్లోపు కంపల్సరిగా టెన్ పర్సెంట్ సిలబస్ని కంప్లీట్ చేయవలసిందిగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నిర్దేశించింది. ఇంకా ముఖ్యమైన పాయింట్లు మనం చూసినట్లయితే ఇప్పటి వరకు February first week, March first వీక్లో జరిగేటటువంటి ఎగ్జామ్స్ నెక్స్ట్ ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్లో ఫిబ్రవరి ఎండింగ్కే పరీక్షలు పూర్తి చేయాలని బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సూచించింది. దానిలో భాగంగా మనకి ఇంటర్మీడియట్ విద్యలో పలు సంస్కరణలకు దారితీసింది. ఏపీ సంస్కరణలో భాగంగా ఇంకొక ముఖ్యమైన పాయింట్ డిజీ లాకర్ మరియు ఇ గవర్నెన్స్ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి రెండు వేల మూడు వరకు ఇంటర్మీడియట్ చదివిన ప్రతి విద్యార్థి యొక్క సర్టిఫికెట్లను మనకు ఇ గవర్నెన్స్ ద్వారా అందుబాటులోనికి తీసుకొని రావడం జరిగింది. మెయిన్గా ఎంబైపీసీని ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటి వరకు విద్యార్థులకు నీటు మరియు జేఈ సపరేట్గా రాసేవాళ్ళు ఇప్పటి నుండి ఒక విద్యార్థి నీటు జేఈ రెండు రాసుకునేటటువంటి అవకాశం కల్పించడం జరిగింది. దీనికోసం మ్యాథ్స్ను వన్ ఏ వన్ బి ఒకే బుక్గాను, బాటనీ జువాలజీ ఒక సబ్జెక్టు బయాలజీగాను మార్పు చేయడం జరిగింది. గవర్నమెంటు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలలో హ్యుమానిటీ, సైన్స్ మరియు లాంగ్వేజ్లకు సంబంధించిన అన్ని గ్రూపుల్ని ఇరవై నాలుగు సబ్జెక్టులుగా చేర్చి ఆ ఇరవై నాలుగు సబ్జెక్టులలో ఎవరైనటువంటి ఒక విద్యార్థి ఎలెక్టివ్ ఒక సబ్జెక్టును తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ ఎలెక్టివ్ సబ్జెక్ట్ని తీసుకున్నప్పుడు తను ఇష్టమైనటువంటి కోర్సును వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఎంబైపీసీ చదవాలనుకునేటటువంటి ఒక విద్యార్థి తాను ఇంగ్లీష్ను కంపల్సరీగా, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కామన్గా ఉంటుంది. ఎలెక్టివ్ సబ్జెక్టుగా బయాలజీని తీసుకున్నట్లయితే తెలుగు, సంస్కృతం, హిందీ మాతృభాషలలో ఏదైనటువంటి సెకండ్ లాంగ్వేజ్ ప్లేస్లో తను బయాలజీ తీసుకున్నట్లయితే అది ఎంబైపీసీగా మారి ఫ్యూచర్లో తను నీటికి మరియు ఇంజనీరింగ్కి రెండింటికి వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది. ఈ విధంగా ఇరవై నాలుగు సబ్జెక్టులలో ఒక విద్యార్థి తనకు నచ్చినటువంటి సబ్జెక్ట్ను ఎంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. దీనికి అనుగుణంగా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సిలబస్ను కుదించివేసి చాలా వరకు పుస్తకాలను రూపకల్పన చేసి నీటికి మరియు ఇంజనీరింగ్కి, జేఈఈకి ఉపయోగపడే విధంగా కొత్త పుస్తకాలను తయారు చేసి గవర్నమెంటు కాలేజీలో చదివేటటువంటి ప్రతి విద్యార్థికి ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని ఆశ ఆదేశించింది. దానికోసం ఇంకాగా కాంపిటేటివ్ బేస్ అసెస్మెంట్ టెస్ట్ తీసుకొని వచ్చి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రశ్నాపత్రంలో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, అదేవిధంగా fill in the blanks questions, ఒక మార్కు క్వశ్చన్లు ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. దాంతోపాటు N S Q F, National Skilled Qualification Framework తీసుకొని వచ్చి వృత్తి విద్య చదివేటటువంటి విద్యార్థులు వాళ్ళ యొక్క అకాడమిక్ ఎగ్జామ్స్తో పాటు వాళ్ళు వృత్తి నైపుణ్యాలను మెరుగుపరుచుకునే విధంగా వాళ్ళని తీర్చిదిద్దాలని ఈ యొక్క సంస్కరణలులో తెలియజేశారు. దీని ప్రకారం వృత్తి విద్య చదివేటటువంటి ఒక స్టూడెంటు అకాడమిక్ సర్టిఫికెట్తో పాటు వృత్తి నైపుణ్య శిక్షణ యొక్క సర్టిఫికెట్ ఏకకాలంలో పొందడానికి అవకాశం ఏర్పడింది. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ నుంచి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో జరిగేటటువంటి సంస్కరణలుగా మనము చెప్పుకోవచ్చు.